ఎక్కడి నుంచో వచ్చిన పక్షులు మరలా ఎక్కడికి వెళ్తాయండి? మరలా అక్కడికే వెళ్ళిపోతాయి. ఎక్కడి నుంచి వచ్చాయో మరలా అక్కడికే వెళ్ళిపోతాయి. మరి మనం ఎక్కడి నుంచి వచ్చాం? పరలోకం నుంచి వచ్చాం. మరి మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి? పరలోకానికి వెళ్ళాలి. కానీ వెళ్తున్నారంటారా? ప్రభు కీర్తనలో మోషే ద్వారా మాట్లాడిస్తే ఏమన్నాడు? నరులారా తిరిగి రండని యెహోవా సెలవిచ్చుచున్నాడు. అంటే తిరిగి రండ్రా బాబు అని దేవుడు అంటున్నాడు. అంటే తిరిగి వెళ్తున్నారనా తిరిగి వెళ్ళట్లేదన్నా? తిరిగి వెళ్ళట్లేదు. ఎవ్వరూ ఈ భూమి మీదకి వచ్చిన మనిషి దేవుని దగ్గరికి మరలా వెళ్ళకుండా మరొక చోటకి వెళ్ళిపోతున్నాడు. అందుకే దేవుడు అంటున్నాడు, నరులారా తిరిగి తెరే రండ్రా బాబు తిరిగి అని బతిమాలుతున్నాడు ఆయన. అది ఎవరికి అర్థం కావట్లేదు. అందుకే అంటున్నాడు, పక్షులను చూడండి వెళ్ళి, సూర్యుడిని చూడండి వెళ్ళి. ఉదయించిన సూర్యుడు అస్తమించిన తర్వాత మళ్ళీ ఏం చేస్తున్నాడు? మళ్ళా తన పని జ్ఞాపకం చేస్తాడు. మళ్ళీ ఉదయించడానికి వెళ్తున్నాడు, మళ్ళీ అస్తమిస్తున్నాడు, మళ్ళీ ఉదయిస్తున్నాడు. అంటే ఆయన కూడా, సూర్యుడు కూడా మనకి ఏమి నేర్పిస్తున్నాడో చెప్పండి? నేను వచ్చిన చోటకి తిరిగి వెళ్తున్నాను, మీరు కూడా వచ్చిన చోటకి మీరు ఏమి ఏం చేయాలి? మీరు తిరిగి వెళ్ళాలి. ప్రసంగి గ్రంథంలో అదేం మాట్లాడతాడు, నదులన్నీ ఎక్కడి నుంచి వచ్చాయో మరలీ అక్కడికే వెళ్తున్నాయంట. అంటే నదులకున్న జ్ఞానం మనిషికి లేదు, సూర్యుడికున్న జ్ఞానం మనిషికి లేదు, పక్షులకున్న జ్ఞానం మనిషికి లేదు. లేకపోవడం వలన పరలోకం నుండి ఈ భూమి మీదకి వచ్చిన మనిషి తిరిగి పరలోకం వెళ్లకుండా పాతాళానికి వెళ్ళిపోతున్నాడు, నరకానికి జారిపోతున్నాడు. అందుకే ప్రభు అన్నాడు, తిరిగి రండి, తిరిగి రండి.